Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు ఈ వ్లాగ్ లో నేను వైభవలక్ష్మి పూజ చేసుకుంటున్నాను అని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేశాను. కాకపోతే మీ అందరితోటి ఈ పూజ రిలేటెడ్ కొన్ని థింగ్స్ షేర్ చేసుకుందాము అని అయితే డెడికేటెడ్ గా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే వైభవలక్ష్మి వ్రతం మళ్ళీ స్టార్ట్ చేశాను. పదకొండు వారాలు చేద్దామని అనుకున్నాను. ఆ రోజు ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేద్దామని స్టార్ట్ చేశాను. అండ్ వీడియో లెంత్ ఎక్కువైంది. కాకపోతే నాకు ఈ వీడియో ఎడిట్ చేసినప్పుడు అనిపించింది ఏంటంటే, పర్టికులర్గా వైభవలక్ష్మి పూజ చేసుకునేటప్పుడు పీట ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ నేనేం బుక్ యూస్ చేస్తున్నాను వైభవలక్ష్మి వ్రతం చేయడానికి అని చెప్పేసి ఆ రెండు విషయాలు మీతో షేర్ చేసుకుందాము డీటెయిల్డ్గా అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఏ పీట మీద అయితే పూజ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ పీట అయితే పెట్టుకోవాలి. ఈస్ట్ ఫేసింగ్ లో పీట అయితే ఉండాలండి మనం పూజ చేసుకునేది. నేను ఇక్కడ ఈవినింగ్ పూజ కోసం మార్నింగే ప్రిపరేషన్ అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఈవినింగ్ వైభవ్ హాస్టల్కి వెళ్ళేది ఉంది, వాడిని పంపించి మళ్ళీ పూజ చేసుకోవాలంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి నేను మార్నింగ్ స్నానం అంతా అయిపోయాక ఫ్రెష్గా ఉన్నప్పుడే ఈ పూజ డైలీ పూజ చేసుకుంటాం కదా, ఆ టైంలోనే పీట అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఈవినింగే ఎక్కువగా రెడీ చేసుకుంటా. ఈవినింగ్ బిజీగా ఉంటాను అనుకున్న టైంలో వచ్చేసి నేను మార్నింగే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. పీట పెట్టుకుని దానిపైన ఏదైనా ఎర్రటి గుడ్డ ఉంటుంది కదా, అది పరుచుకోవాలి. అండ్ దానిపైన ముగ్గు పెట్టుకోవాలి, పసుపు కుంకుమ వేసుకోవాలి, అక్షంతలు వేసుకుని తర్వాత ఒక గుప్పెడు బియ్యం తీసుకొని మనం వేసుకున్న ముగ్గు పైన వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట ఈవెన్ గా. అండ్ దానిపైన రాగి కలసం పెట్టుకోవాలి. అండ్ ఈ వైభవలక్ష్మి పూజకి మేము ఫాలో అయ్యే బుక్ ప్రకారం అయితే రాగి కలసమే పెట్టుకోవాలన్నమాట. సో దానికోసం నీట్గా రాగి చెంబుని క్లీన్ చేసుకుని దాని నిండా నీళ్లు వేసుకుని చెంబుకి శుభ్రంగా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకొని అండ్ ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు అవి వేసుకొని మూడు మామిడాకులు కానీ తమలపాకులు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. దానిపైన ఏదైనా చిన్న గిన్నె కానీ ప్లేట్ కానీ ఇలా పెట్టుకొని అండ్ దానిపైన రూపాయి నాణం కానీ వెండి నాణం కానీ ఏదైనా బంగారు వస్తువు కానీ పెట్టుకొని దాన్నే వైభవలక్ష్మీదేవి కింద భావించి పూజ అయితే చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ బంగారపు లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. అండ్ కొన్ని రూపాయి నాణాలు కూడా వేసుకున్నాను అనమాట. సో అక్కడ అన్ని డెకరేట్ చేసేసుకున్నాను. అండ్ ఈవినింగ్ పూజ చేసుకునేటప్పుడు నేను పసుపు వినాయకుడిని గౌరమ్మని చేసుకుని అది కూడా పెట్టుకుంటాను. ఇప్పుడైతే జస్ట్ కలసం వరకు అరేంజ్ చేసుకున్నాను. పసుపు వినాయకుడిని అది మనం పూజ చేసుకునేప్పుడే చేసుకుంటే మంచిది కదా, ఈవినింగ్కి డ్రై అయిపోతుంది లేకపోతే, అందుకని. అండ్ ఈ వైభవలక్ష్మి పూజ చేసుకునేటప్పుడు మనం చేసుకునే వ్రతం పుస్తకం కూడా పూజలో పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే దీంట్లో స్త్రీ యంత్రం అదంతా ఉంటుంది అనమాట బుక్ లోపలే. ప్రత్యేకంగా మన ఇంట్లో స్త్రీ యంత్రం ఉన్నా పర్లేదు, నా దగ్గర విడిగా స్త్రీ యంత్రం లేదనమాట. సో నేను ఈ బుక్ని ఇలా పెట్టుకుంటూ ఉంటాను. ఒక బుక్ నేను ఆ చదువుకోవడానికి, కథది చదువుకోవడానికి ఉంచుకుంటా. అండ్ ఇంకొక బుక్ ఇలాగా పూజలో పెట్టుకుంటా అనమాట. సో రెండు బుక్లు అయితే నాకు పూజ చేసుకునేటప్పుడు యూజ్ అవుతాయి. ఇంకా ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అలా అయ్యాక ఆ ఇల్లంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని, స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని అప్పుడు స్నానం చేసి వచ్చి ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. అప్పుడు కాళ్ళకది పసుపు రాసుకుని పసుపు వినాయకుడిని చేసుకొని అండ్ పూజకు కావాల్సినవి అన్ని కొంచెం దేవుడి దగ్గర సర్దుకొని నైవేద్యం కోసం సేమియా పాయసం అయితే చేసుకుంటాను. అండ్ మనం లెవెన్ వీక్స్ అనుకుంటే ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు ఫస్ట్ అన్ని వీక్స్ కూడా మనకి ఏం ప్రసాదం కావాలంటే అది చేసి పెట్టచ్చు. ఏదైనా స్వీట్ ఉంటే సరిపోతుంది. ఏది చేసుకోవడం కుదరకపోతే పంచదార లేదంటే పటికి బెల్లం ఇలాగైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. అఫ్కోర్స్ మనం అయితే ఎంతో కొంత ప్రసాదం చేసే పెడతాం కదా అమ్మవారికి. కాకపోతే లాస్ట్ వీక్ అయితే మనం అన్నం పరవాణమే చేసి పెట్టాలి అని రాసి ఉంటుంది. సో ఆ ఒక్క వీక్ అన్నం పరవాణం చేస్తాం అన్నమాట. అండ్ ఈ వైభవలక్ష్మి వ్రతంలో కంపల్సరీ ఫాలో అవ్వాల్సింది ఇంకొక నియమం ఏంటి అంటే మనం ఎర్రటి పువ్వులతోటి అమ్మవారికి పూజ చేయాలి. అన్ని పువ్వులు దొరకకపోయినా ఒక్క పువ్వైనా ఎర్రటి పువ్వు అయితే అమ్మవారికి సమర్పించుకుంటే మంచిది. ఎప్పుడో నేను ఛానల్ పెట్టిన కొత్తలో నేను ఈ వైభవలక్ష్మి వ్రత పుస్తకం గురించి వివరంగా చెప్పి ఒక వీడియో అయితే చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో నేనైతే పిన్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. నేనైతే ఇంకేం వ్రతాలు పెద్దగా చేయనండి. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను ఫాలో అయ్యే వ్రతం ఏదైనా ఉంది అంటే వైభవలక్ష్మి వ్రతమే అనమాట. అమ్మవారంటే నాకు చాలా నమ్మకం. నాకు ఏ కష్టం వచ్చినా కొంచెం ఏది ఇబ్బంది అనిపించినా ఒకసారి మనసులో అలా తలుచుకుని పూజ చేసుకుంటాను అనుకోగానే అమ్మవారే చూసుకుంటుంది ప్రతిదీ అన్న ధైర్యం అయితే నాకు వస్తుంది. సో ఎప్పుడు కూడా మానకుండా ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఏదో రకంగా ఈ వైభవలక్ష్మి వ్రతం ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు చేసుకోవడానికే చూస్తూ ఉంటాను అనమాట. So one week, three weeks, five weeks, eleven weeks, twenty one weeks ఇలా మనకి వీలున్న వారాలు మొక్కుకుని చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ వారం మనకి తోచినంత మంది ముత్తైదువుల్ని, అంటే దాంట్లో సెవెన్ are twenty one అని రాసి ఉంటుంది ముత్తైదులకి తాంబూలం ఇచ్చేది.
నేనైతే ఎప్పుడు లెవెన్ వీక్స్ చేసుకుంటే లెవెన్ మెంబర్స్కి అలాగా తాంబూలం అయితే ఇస్తానన్నమాట. మ్యాక్సిమం ఎంతమందికి వీలైతే అంతమందికి ఎక్కువగానే ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే ఈ వ్రతంలో ఎలాంటి కాంప్లికేటెడ్ నియమాలు ఉండవండి. మనకి నచ్చినట్టు అమ్మవారిని శ్రద్ధగా పూజ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఉన్నంతలో చక్కగా పూజ చేసుకుని తాంబూలాలు ఇచ్చుకొని వాయనం ఇచ్చుకుని ఆ ఆఖరి రోజు ఉద్యాపన చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ వ్రతం గురించి ఇంకా డీటెయిల్గా నేను ఫాలో అయ్యే బుక్ గురించి ఇప్పుడైతే మీ అందరితోటి షేర్ చేసుకుంటాను.
నేను ఎప్పుడు వైభవలక్ష్మి వ్రతం రిలేటెడ్ ఏదైనా వీడియో పెట్టినప్పుడు అందరూ కింద కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, అండ్ ఈ వ్రత విధానాన్ని ఇంకా క్లియర్గా చెప్పండి, ఏ బుక్ ఫాలో అవుతున్నారు ఏంటి అని చెప్పేసి. సో నేను ఫాలో అయ్యే వచ్చేసి ఈ బుక్కే అనమాట. అండ్ ఇది వచ్చేసి పబ్లికేషన్ సాహిత్య సంఘం వారు గోరఖ్పూర్ అనమాట, సూరత్ నుంచి పబ్లిష్ అయ్యి వస్తుంది ఈ బుక్. బట్ ఇది తెలుగు వర్షన్, ఇదే సేమ్ హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. మేము ఫాలో అయ్యే బుక్ వచ్చేసి ఇదనమాట. అండ్ మేము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ వ్రతం అయితే చేసుకుంటున్నాము. మా ఇంట్లో మా పేరెంట్స్ కానీ వాళ్ళు అందరూ చేసుకుంటారు. అందరూ కూడా సేమ్ ఇదే బుక్ ఫాలో అవుతారు. ఈ బుక్ ఫాలో అవ్వడానికి టూ రీజన్స్ అండి. ఒకటి మాకు బాగా నమ్మకంగా అనిపిస్తుంది, అండ్ ఇంకొకటి వచ్చేసి దీనికి ఉన్న నియమాలు, ఈ బుక్లో నియమాలు వచ్చేసి చాలా మనకి కన్వీనియంట్గా ఉంటాయన్నమాట. ఏది కూడా మనం చేయలేము అని భయపడే అన్ని నియమాలు అయితే ఏం అనిపించవు. సో మేము ఈ బుక్ అయితే ఫాలో అవుతాము. అండ్ వ్రతం అంతా అయిపోయాక అందరికీ పంచిపెట్టే బుక్స్ కూడా ఇవే ఉండేలా చూసుకుంటాం అనమాట. మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ బుక్సే ఇస్తాము, ఎందుకంటే మనం చేసుకునే బుక్కే ఇస్తే మంచిది కదా అని చెప్పేసి. ఒక్కొక్కసారి ఈ బుక్ మనకి అవైలబుల్గా దొరకకపోవచ్చు, అది వచ్చేదాకా వెయిట్ చేసి చేసుకుంటాం అనమాట. దీని లోపల ఎలా ఉందో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి వైభవలక్ష్మి అంటే ధనలక్ష్మి ఫోటో ఉంటుంది స్టార్టింగ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడ్రస్ అవన్నీ కూడా ఉంటాయండి. మేము ఒకసారి అయితే డైరెక్ట్ వీళ్ళనే కాంటాక్ట్ చేసి అక్కడి నుంచి కూడా తెప్పించుకున్నాం బుక్స్. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి లోకల్గా ఇది ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ అదే మనం అక్కడ పబ్లిషర్స్ నుంచి తెప్పించుకుంటే లెస్ దాన్ టెన్ రూపీసే ప్రైస్ అయితే పడుతుంది అనమాట ఈ బుక్కి. అండ్ అవన్నీ మనం చూసుకోలేం కాబట్టి ఏదైనా పూజా స్టోర్స్లో అలా బుక్స్ అవన్నీ అవైలబుల్గా ఉన్న చోటున కూడా మీరు దేవుడి పుస్తకాలు ఉంటాయి కదా, అవి అవైలబుల్గా ఉన్న చోటున మీరు ట్రై చేయొచ్చు. అండ్ స్టార్టింగ్లో ఇలా అష్టలక్ష్ములు ఫొటోస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ లక్ష్మీ స్తుతి ఫస్ట్ అయితే చదువుకోవాలి. అండ్ ఇలా ఫస్ట్ అసలు పూజ స్టార్ట్ చేసే టైంలోనే ఇలా అష్టలక్ష్ములకి మనం ఒకసారి దండం పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మాత స్త్రీ యంత్రం కూడా ఈ బుక్లోనే మనకి ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నియమాలు ఉంటాయి. ఇది ఎలాంటి వారైనా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. వివాహమైన స్త్రీలు కానీ ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కానీ. స్త్రీ బదులు పురుషుడు కూడా ఈ వ్రతం చేస్తే కూడా మంచిది అని చెప్పేసి ఇక్కడ రాసి ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది శుక్రవారం ఒకటే చేయాలండి. కొన్ని కొన్ని బుక్స్లో వైభవలక్ష్మి వ్రత పుస్తకాలు గురువారం లేక శుక్రవారం అని ఉంటుంది, కానీ ఈ బుక్ ఫాలో అయ్యే వాళ్ళ మటుకు శుక్రవారమే చేయాలి. ఇది లెవెన్ లేక ట్వంటీ వన్ వీక్స్ అయితే చేయాలి, లేదంటే మనం ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు అయితే చేసుకోవచ్చు, దీంట్లో తప్పేం లేదనమాట. సో ఒక్కొక్కసారి మేము త్రీ వీక్స్ ఫైవ్ వీక్స్ అలా అనుకుని కూడా చేసిన రోజులు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వ్రతం చేశాక తప్పకుండా మనం అనుకున్నదైతే జరుగుతుందండి. ఒకవేళ జరగకపోయినా మనకి ఏదైతే మంచిదో అదైతే తప్పకుండా అమ్మవారు అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇక్కడ స్త్రీ యంత్రం అది ఉంటుంది కదా, ఆ లక్ష్మీ స్వరూపాలకి వాటికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి అని చెప్పేసి రాసి ఉంటుంది. అండ్ పొద్దున్నే లేచి తలంటి పోసుకొని మనస్ఫూర్తిగా మనిషి మనస్ఫూర్తిగా మనసులో జయమాత లక్ష్మి అనుకుంటూ ఉండాలన్నమాట. ఏదైనా ప్రయాణం లేదా యాత్రలో ఉంటే ఆ వారం మనం ఆపుకుని నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేయొచ్చు. కంటిన్యూస్గా ఎన్ని వారాలు చేయాలి, లేదంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలి, అలాంటి రూల్స్ అయితే ఏమి ఉండవు అనమాట. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ వచ్చేసి దీంట్లో పులుపు తినకూడదు అని చాలా బుక్స్లో రాసి ఉంటుంది, కానీ ఈ వైభవలక్ష్మి వ్రత పుస్తకంలో మనకి ఎక్కడ పు పులుపు తినకూడదు అని అయితే ఏమి ఉండదండి, తినచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉపవాసం కూడా మనకి ఓపిక ఉన్నంత వరకు చేసుకోవచ్చు. రెండు పూట్ల ఓపికంటే ఉపవాసం ఉండొచ్చు, లేదంటే ఒక పూట తిని చేయొచ్చు, లేదంటే ప్రసాదం తీసుకున్నప్పుడు తినచ్చు. అలా మనకి ఎలాగ వీలైతే అలాగా ఉపవాసం అయితే ఉండొచ్చు అన్నమాట. ఇంకా లక్ష్మీ స్తుతి స్టార్టింగ్లో ఉంటుంది కదా, అది చదువు అయితే పూజ మొదలు పెట్టుకోవాలి. అండ్ ఇంకా పెద్ద రూల్స్ ఏమి ఉండవండి. లాస్ట్లో పదకొండు లేదా ఇరవై ఒక్క యాభై ఒక్క మందికి కానీ ఇలాగ ఈ పుస్తకం అయితే పంచిపెట్టాలని ఉంటుంది. అది మనకి దొరికే ముత్తైదువులను బట్టి మనకి వీలుగా చూసుకొని పంచిపెట్టుకోవచ్చు అనమాట. అంతకన్నా పెద్ద రూల్స్ అయితే ఏమి ఉండవు. సో ఈ బుక్ అంతా కూడా పెద్ద పెద్ద శ్లోకాలు మనం చదువుకోవడానికి వీలు లేకుండా అలా కూడా ఏమి ఉండదు. స్టార్టింగ్లో ఒక లక్ష్మీ స్తుతి ఉంటుంది, మిగతాదంతా కూడా ఇలా కథ కింద ఉంటుంది అనమాట బుక్ అంతా. సో తర్వాత చిన్న చిన్న స్టోరీస్ వైభవలక్ష్మి మాత చమత్కారాలు అని చెప్పేసి ఉంటాయి. అవి మనం వారానికి ఒక కథ కింద చదువుకుంటే సరిపోతుంది. మొత్తం ఎయిట్ స్టోరీస్ అయితే ఉంటాయి అన్నమాట ఇలాగా. సో ఎయిట్ స్టోరీస్ అయితే ఉంటాయి. అంటే అమ్మవారి మహత్యాలు అన్నమాట ఇవన్నీ. నేను పర్సనల్గా చాలా బెనిఫిట్ పొందాను. ఆ బెనిఫిట్ పొందిన వాళ్ళని కూడా నేను చూశాను అనమాట, చాలా నమ్మకంగా చేసుకునే వాళ్ళని. అండ్ లాస్ట్లో ఇలా మహాలక్ష్మి స్తుతి, మహాలక్ష్మి మహిమ శ్లోకం ఒకటి, హారతి ఒకటి ఉంటుంది అంతే. చాలా సింపుల్ అండి. అండ్ చదువుకోవడం కూడా చాలా సింపుల్. సో ఎండింగ్లో ఇలా స్త్రీ యంత్రం ఉంటుంది. అండ్ ఈ బుక్ మీరు ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఏదైనా బుక్ స్టోర్ అంటే పూజా సామాన్లు దొరికే బుక్ స్టోర్ కానీ అలాంటి స్టోర్కి వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే don't forget to like, share and subscribe to our channel. And నేను ఈవినింగ్ పూజ అయితే చాలా చక్కగా కంప్లీట్ చేసుకున్నాను. ఈ పూజ రిలేటెడ్ కానీ ఇంకేదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నాకు తెలిసినంత వరకు మీ అందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. See you all in the next video. Bye.